నమస్తే అండి. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ. ముఖ్యమంత్రి చంద్రబాబు తన తనయుడు లోకేష్ కోసం తీసుకుంటున్న నిర్ణయాలపై అధికార వర్గాల్లో ఈ అభిప్రాయమే వ్యక్తమవుతుంది. రెడ్ బుక్ పాలన రెచ్చిపోమ్మని చినబాబుకు హక్కులు కట్టబెట్టినటువంటి చంద్రబాబు ఇప్పుడు పాలనాపరమైనటువంటి వ్యవహారాలను సైతము తనయుడు కోసం వాయిదా వేస్తుండడం ఇప్పుడు ఏపీలో చర్చనీయాంశంగా మారింది. లోకేష్ బాబు ఎక్కడికి వెళుతున్నది, ఏం చేస్తున్నది, పర్యటన వివరాలు టీడీపీ వర్గాలకే తెలియకుండా రహస్యంగా ఉంచుతున్నారు చంద్రబాబు. తాజాగా ఆయన అలాంటి పర్యటనలోనే ఉన్నారట. అయితే ఈ క్రమంలో నిన్న జరగాల్సినటువంటి కేబినెట్ సమావేశం ఈ రోజుకి వాయిదా పడింది. తొలుత కేబినెట్ సమావేశం నిర్వహించాలని సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ పేరిట ఆదేశాలు వెలువడ్డాయి. అయితే లోకేష్ విహారయాత్ర ఉందని తెలియక ఆ ఆదేశాలు పంపిన సీఎస్ వెనువెంటనే తేదీని మార్చేసి మరోసారి ఆదేశాలు జారీ చేశారు. ఈ నెలలోనే ఇలా జరగడం రెండోసారి. ఈ నెల 2వ తేదీన జరగాల్సినటువంటి కేబినెట్ భేటీని లోకేష్ విహారయాత్ర నేపథ్యంలో 7వ తేదీకి మార్చారు. ఇప్పుడు కూడా రహస్య పర్యటన నేపథ్యంలో మరోసారి మార్చారు. ఒక మంత్రి లేకుండా కేబినెట్ సమావేశం వాయిదా వేసిన దాఖలాలు గత ప్రభుత్వాల్లో ఏనాడూ లేదని, లోకేష్ సీఎం చంద్రబాబు కుమారుడు కాబట్టే ఇలా నడుస్తుందని అధికార వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతున్నటువంటి సమాచారం. అయితే కూటమి ప్రభుత్వంలో ఇంకెన్ని చిత్రాలు చూడాలో మరి చూద్దాం. నమస్తే.